నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఇప్పుడు ప్రొద్దుటూరులో జరుగుతున్న తెలుగుదేశం పార్టీ ప్రచారాల్లో కానీ ఇంకో దాంట్లో కానీ వరదరాజులరెడ్డి గారు కూడా ప్రచారం చేసుకుంటూ తనకే సీట్ అంటూ తనకే ఓట్లేయాలంటూ అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఓటర్లను కొద్దిగా ఇబ్బందికరంగా పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే 2014లో ఆయన ఎమ్మెల్యేగా నిలబడిన తర్వాత మేము వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాము. 2016లో మేము తెలుగుదేశం పార్టీలోకి వచ్చేటప్పుడు లింగారెడ్డి గారు, సీఎం రమేష్ గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. మమ్మల్ని ఆహ్వానించినారు, మేము తెలుగుదేశం పార్టీలోకి వచ్చినాం. వరదరాజరెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలవకుండానే ఇన్ఛార్జిగా ఉంటూ పార్టీని బలోపేతం చేసేదానికి వీళ్ళంతా కృషి చేస్తే ఆయన అడ్డగించినాడు మమ్మల్ని రానికుండా. మేము 1000 మంది మాకు 100-150 మంది వేసుకొని కడపకు పోయి లోకేష్ బాబు సమక్షంలో పార్టీలో చేరినాం. వద్దు అని అడ్డగించినాడు. మేము వచ్చిన తర్వాత పార్టీ బలోపేతం అయితే 14 నుంచి 19 వరకు ఆయన పార్టీని బలహీనపరిచినాడు. బలహీనపరిచింది కాక మళ్ళా 19లో కూడా టికెట్ కావాలని చెప్తే లేదని చెప్పి లింగారెడ్డి గారికి ఇచ్చినాడు. లింగారెడ్డి గారు ఒక్కసారి అవకాశం జగన్మోహన్ రెడ్డి టైంలో ఓడిపోయినాడు. ఓడిపోయిన తర్వాత కూడా పార్టీ మీద పనిచేసినాడు, ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇన్ఛార్జిగా అనుభవించినాడు. మళ్ళీ 19లో ఓడిపోయిన తర్వాత 24 వరకు ఆయన పనిచేయాలి కదా. పని చేయకుండా వైఎస్ఆర్సీపీ వాళ్ళతో కుమ్మక్కయ్యి కొన్ని సమస్యలు ఆయన సమస్యలన్నీ తీర్చుకొని ఇప్పుడు వాళ్ళతో బాగుండి ఇప్పుడు వచ్చి లింగారెడ్డి గారు చెప్పినట్టుగా 3 నెలల నుంచి 4 నెలల నుంచి అధికారుల మీద పోవడం కానీ, పార్టీలో నేను ఉన్నానని చెప్పుకోవడం కానీ ఎవరు చెప్పినారు? మాకైతే నేను కూడా రాష్ట్రంలో ఉన్నాను, ఈయన జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు. మాకైతే వరదరాజరెడ్డి గారు, కొండారెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, వాళ్ళు పిలిస్తే పొమ్మనో లేకపోతే మీరు పిలుచుకోమని అయితే పార్టీ చెప్పలే. కాబట్టి పార్టీ అన్ని విధాలు ఆలోచించి ఎవరికి న్యాయం చేయాలా. లింగారెడ్డి ఆవేదన మీరు ఆయన మాటల్లో విన్నారు, ఆయన ఆవేదన నిజం, మేము 100% చెప్తున్నాం. మేమన్నా ఫస్ట్ మేమంతా తెలుగుదేశం పార్టీ, ఇక్కడ ఉండడంలో అంతా తెలుగుదేశం పార్టీ, మళ్ళీ కొన్ని కారణాల వల్ల తెలుగుదేశం పార్టీ వదిలిపెట్టిపోయి మళ్ళీ వచ్చినాం. ఈయనైతే ఫస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉండాడు, ఉంటున్నాడు. ఏం చెప్పినా ఎన్ని గౌరవ మర్యాదలు కూడా వదిలిపెట్టి ఆయనకు సరైన గుర్తింపు పార్టీ ఇవ్వనప్పటికీ ఆయన పార్టీలోనే 6 సంవత్సరాల నుంచి ఇన్ఛార్జిగా జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తారు. కాబట్టి పార్టీ ఆలోచించి ఎవరిని ఏ పదవి ఇవ్వాలా, ఎవరికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని వరదరాజరెడ్డి గారు ఇప్పటికైనా ఆయన ప్రచారాన్ని నిలబెట్టి పార్టీలో తను ఉన్నాడా లేదా అని ముందు తేల్చుకుంటే బాగుంటుందని నా అభిప్రాయాన్ని నేను వ్యక్తం చేస్తున్నాను.